Chittoor update news కి స్వాగతం. చలి తీవ్రత ఎక్కువగా ఉన్న నేపథ్యంలో చిత్తూరు నగరంలోని రాస్ వృద్ధాశ్రమంలో సేవా తత్పరులు మాజీ కౌన్సిలర్ పార్థసారథి నాయుడు దుప్పట్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మధ్యాహ్నం వృద్ధులకు అన్నదానం చేసి అనంతరం వంద మంది వృద్ధులకు దుప్పట్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో రాస్ వృద్ధాశ్రమం నిర్వాహకులు ముత్యాల శెట్టి తదితరులు పాల్గొన్నారు.
సార్ ఇట్లా సార్ ఇటు చూడాలా?
సార్ ఇక్కడ చూడండి. ఓకే,
తీసుకొని వచ్చేయండి.
అట్టే ఉండండి ఒక నిమిషం. ఇది నీకు ఫోటో కావాలంటే నిలిపిరా.
మా పక్క పోమ్మా
అట్లా చూడండి సార్, ఒక సెకండ్
సార్. అమ్మా.
ఇటు చూడండి. పో సార్, అట్లే పట్టుకో, అట్లే పట్టుకో. ఇటు చూడమా.
నువ్వు మాట్లాడాలా? ఓం శ్రీ ధర్మారక్ష ధర్మాన్ని కాపాడుతున్నాడు పార్థసారథి. ఆ పార్థసారథి గారు ఇంకా చిరంజీవిగా నూట ఇరవై ఏళ్ళు ఉండాల. ధర్మాన్ని కాపాడుతున్నాడు. అందరికి ఒకటే కాదు, అన్ని ధర్మాలు చేస్తుంటారు. రోగులకు, పేదవాళ్ళకు భోజనాలు అన్నీ కూడా. ఇటువంటి వాళ్ళు ఎంతోమంది ఉంటే ఈ సంస్థ బాగుపడుతుంది అన్నీ కూడా. అందువల్ల ఆయన ఆరోగ్యంగా ఉండాలా ఆ భగవంతుడి ద్వారా ప్రార్థిస్తున్నాడు.
ఆశీర్వది ఆశీర్వది
ఈ సంతోష్ దీర్ఘాయుష్ నూట ఇరవై ఏళ్ళు.
రాస్ వయోవృద్ధుల ఆశ్రమము మరియు మానసిక దివ్యాంగ బాలల సంక్షేమ కేంద్రం నందు అనేక పర్యాయములు సేవా తత్పరులు పార్థసారథి నాయుడు గారు అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటారు. అందులో భాగంగా ఈ మా కేంద్రం నందు కూడా ఈ చలికాలాన్ని పురస్కరించుకొని వృద్ధులకంతా దుప్పట్లు పంచడం జరిగింది. అదేవిధంగా భోజనాలు, స్వీట్లు, పండ్లంతా కూడా పంచడం జరిగింది. ఈయన ఇదే విధంగా మరెన్నో సేవ సేవా కార్యక్రమాలు నిర్వహించాలని, నిర్వహించే శక్తి సామర్థ్యాలు భగవంతుడు ప్రసాదించాలని మా అందరి తరపున భగవంతుని ప్రార్థిస్తాం.
మాధవ సేవ.
ఇప్పుడు మన చిత్తూరు పట్టణంలో ఎక్కువ చలి చలి ఉన్నది. ఈ యొక్క ఆశ్రమంలో, ఆశ్రమం పేరు రాష్ట్రీయ సేవా సంఘంలో అందరూ వృద్ధులే.
రాష్ట్రీయ సేవా సంఘం.
కనీసం అరవై డెబ్బై ఏళ్ళ వయసు గల వాళ్ళు వృద్ధులు. వాళ్ళు చలికి చాలా బాధపడుతున్నారు. వారికి అందరికీ మొత్తం మందికి బెడ్షీట్లు వాళ్ళకు ఈరోజు నేను బాగా ఇస్తున్నాను. అదేవిధంగా చిత్తూరులో ఉండే ఆశ్రమాలకంతా కూడా ఇస్తున్నాను.
భోజనాలు ఈరోజు ఇక్కడ భోజనాలు కూడా.
చెరువు దగ్గర ఆడ దగ్గర ఇల్లు నిలిపోయిన వాళ్ళకి ఇస్తున్నాను. నా శక్తి కొద్దికి ఈ చలికి వాళ్ళకి ఇచ్చి భగవంతుని ఆశీస్సులు కోరుతున్నాను. ఈ ఆశ్రమంలో అందరికీ భోజన వసతి కూడా కల్పించినారు.